హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఎవరైతే SBI credit card use చేస్తున్నారో సో అలాంటి వాళ్ళ కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే 70 to 80% of the people SBI credit కార్డ్ని అయితే యూస్ చేస్తూ ఉంటారు కదా. అయితే మనకు SBI credit card use చేస్తున్న ప్రతి ఒక్క యూజర్స్కి జూలై 15 నుంచి కొన్ని రూల్స్ అయితే చేంజ్ అవ్వడం జరుగుతుందండి. సో ఇది మనకు జూలై 15 నుంచి అయితే అమల్లోకి రావడం జరుగుతుంది. ఇంతకీ ఆ క్రెడిట్ కార్డ్కి సంబంధించిన రూల్స్ ఏంటి, సో కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో క్రెడిట్ కార్డ్ అనేది చాలామంది 70 to 80% people అయితే యూస్ చేస్తూ ఉంటారు కదా. అయితే మనకు జూలై 15 నుంచి కొన్ని చేంజెస్ అయితే చేయడం జరిగింది. ఇంతకీ ఆ చేంజెస్ ఏంటి అనేది క్లియర్గా తెలుసుకుందాము, సో that మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది కదా. సో ఈ SBI credit కార్డుల యొక్క మినిమం అమౌంట్ డ్యూ అయితే ఉంటుంది కదా అండి, ఆ లెక్కింపు విధానంలో మనకు చేంజెస్ అయితే చేయడం జరుగుతుందండి. సో దీనివల్ల మనకు ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది అనేది చూసేద్దాము. సో మనం ఏదైనా ఈఎంఐ ద్వారా చెల్లింపులు చేస్తే ఆ మొత్తం కూడా మనకు మినిమం అమౌంట్ డ్యూ ఏదైతే ఉంటుందో అందుట్లో అయితే యాడ్ అవ్వనుంది. దీనివల్ల మనకు ఎలాంటి ఎఫెక్ట్ అవుతుందో ఒకసారి అయితే చూసేద్దాం. సో అడ్వాంటేజ్ ఉందా లేకపోతే డిసడ్వాంటేజ్ ఉందా మనకు ఐడియా అయితే వస్తుంది కదా. సో మెయిన్గా ఫైనాన్స్ ఛార్జీలు చూసుకున్నట్లయితే వడ్డీ రూపంలో విధించే ఛార్జీలు 2%, మిగిలిన బ్యాలెన్స్ మీ కార్డులో మిగిలిన బ్యాలెన్స్లో 2% మనకు మినిమం అమౌంట్ డ్యూలో అయితే చేరడం జరుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే మనం పే చేసే మినిమం అమౌంట్ ఏదైతే ఉంటుందో అది కూడా మనకు ఇంక్రీజ్ అయితే అవుతుంది. సో ఈ అమౌంట్ అనేది మనము టైంకి అయితే పే చేయాల్సి వస్తుందండి. ఇన్ కేస్ మనం టైమ్లీ అమౌంట్ పే చేయకపోయినా మన బకాయిలు ఏదైతే ఉంటుందో అదైతే మనకు ఇంక్రీజ్ అవుతూ వస్తుందండి. సో దానివల్ల మనకే బర్డెన్ అయితే పెరుగుతుంది. అలాగే వడ్డీ ఛార్జీలు కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి మన బడ్జెట్ని సరిగ్గా ప్లాన్ చేసుకోవడం అనేది చాలా చాలా ముఖ్యమండి. సో దీనివల్ల మనకు కొంచెం డిసడ్వాంటేజే అనుకోవాలి, ఎందుకంటే మనకు ఛార్జెస్ కూడా పెరగడం జరుగుతుంది కాబట్టి టైంకి పే చేయకపోయినా మళ్ళీ మనకే బర్డెన్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ చేంజెస్ చూసుకున్నట్లయితే మనం సెటిల్మెంట్ ఏదైతే ఉంటుందో ఆ సెటిల్మెంట్లో కూడా మనకి ఇప్పుడు చేంజెస్ అవ్వనున్నాయండి. సో ఈ SBI credit కార్డులతో ఏదైతే చెల్లింపులు చేస్తామో సెటిల్ చేసే విధానం కూడా మనకు చేంజెస్ అయితే అవ్వనుంది. సో సెటిల్మెంట్ ప్రాసెస్ కూడా ఒకసారి చూసేద్దాం, సో that మనకు ఫస్ట్ ఏది కట్ అవుతుంది ఏంటి దాన్ని బట్టి మనకు ఒక క్లారిటీ అయితే వస్తుందండి. సో ఈ సెటిల్మెంట్ చేంజెస్ మనకు చూసుకున్నట్లయితే ఫస్ట్ వచ్చేసి GST charges అండి. మనం పే చేసే అమౌంట్ ఏదైతే ఉంటుందో ఆ మొత్తం అయితే మొదటగా GST కోసం అయితే ఉపయోగించబడుతుంది. ఆఫ్టర్ that మనకు ఈఎంఐలోకి అయితే వెళ్తుందండి. సో ఈఎంఐ ఛార్జెస్ ఏవైతే ఉంటాయో సో అవైతే కట్ అవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే లేట్ ఫీజు, ఫైనాన్స్ ఛార్జీలు, ఇతర ఫీజులు ఇవన్నీ కూడా మనకు వర్తించడం అయితే జరుగుతుంది. సో ఇదంతా ప్రాసెస్ అయితే సెటిల్మెంట్కి చేయనుందండి. ఇవన్నీ కూడా మనకు జూలై 15 నుంచి అయితే అమల్లోకి రానున్నాయి. ఈ కొత్త విధానం వల్ల మనము ఏదైతే పేమెంట్ చేస్తున్నామో మినిమం అమౌంట్ డ్యూ కానివ్వండి, సో ఆ అమౌంట్ వచ్చేసి మనకు ముందుగా చూసుకున్నట్లయితే GST కానివ్వండి, లేకపోతే ఈఎంఐ ఛార్జీలు అనేసి ఆఫ్టర్ that మనకు వడ్డీలు మొదటగా అన్నీ క్లియర్ అవ్వడం అయితే జరుగుతుంది. సో తర్వాతనే మనకు వేరే ఛార్జెస్ ఏమన్నా ఉంటే అవైతే క్లియర్ అవుతాయండి. సో ఇదే కాకుండా ఎస్బీఐ క్రెడిట్ కార్డ్కి సంబంధించి మనకు ఇంకొక చేంజ్ అయితే చేయనుందండి. అదొచ్చేసి మనకు జూలై 15 నుంచి కాకుండా ఆగస్టు నుంచి అయితే చేంజ్ అవ్వబోతుంది. సో ఆగస్టు 11 నుంచి అయితే ఈ చేంజెస్ అయితే చేయనున్నారు. అదేంటనేది చూసుకున్నట్లయితే కొన్ని క్రెడిట్ కార్డుల పైన మనకు ఫ్రీ ఎయిర్ యాక్సిడెంట్స్ ఇన్సూరెన్స్ సౌకర్యం ఏదైతే ఉంటుందో అది రద్దు చేయబడుతుందండి. సో ప్రీవియస్గా చూసుకున్నట్లయితే ఈ ఇన్సూరెన్స్ ద్వారా గతంలో 50 ల్యాక్స్ నుంచి మనకు 1 క్రోర్ దాకా ఇన్సూరెన్స్ అయితే ఉండేది. సో ఇప్పుడు ఏంటంటే కొన్ని క్రెడిట్ కార్డుల పైన మనకు ఈ సౌకర్యం అయితే తీసేయడం జరిగింది. సో ఇది కూడా మనకు ఆగస్టు 11 నుంచి అయితే అమల్లోకి రానుంది. So this is all the information అండి. Hope you understand. Thank you for watching. And అలాగే నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. ఫ్యూచర్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you and bye అండి.